Hi friends, welcome to our channel Vizag Real Estate T V. ఈరోజు ఈ యొక్క ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి మొత్తం కూడా one acre seventy five cents. ఈ యొక్క ల్యాండ్ యొక్క డీటెయిల్ చూసినట్లయితే లొకేషన్ మనకి జంగారెడ్డిగూడెం మండలం, అదేవిధంగా దేవులపల్లి విలేజ్, ఇది వెస్ట్ గోదావరిగా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క వన్ ఎకర్ కాస్ట్ వచ్చేసరికి ఫార్టీ త్రీ ల్యాక్స్గా ఉండి ఉన్నది. ప్రస్తుతం ఈ ల్యాండ్లో అయితే మరియు నిమ్మ నిమ్మ సాగు అనేది చేస్తూ ఉండి ఉన్నారు. ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. కాబట్టి ఎవరైనా చేసి కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my subscribers and viewers. మరియు వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మీ ప్రాపర్టీ ఏదైనా ఉన్నట్లయితే five to ten minutes video తీసి Vizag real estate T V one two three at the rate of Gmail dot com ఈమెయిల్కి అయితే మెయిల్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.